ఇప్పుడు ఒక వ్యక్తి జీవితంలో ఉన్న లోపాన్ని బట్టి, ఆ వ్యక్తికి ఉన్న స్థితిని బట్టి ఎదుట వ్యక్తి ఆ వ్యక్తికి గౌరవిస్తాడు, అంతేనా కాదా? ఏదైనా వ్యక్తిలో లోపం కనబడింది అనుకోండి, ఏదైనా తప్పు కనబడింది అనుకోండి, ఆ తప్పును బట్టి ఆ తప్పు ఆ మనస్సులో ఉంచుకుని దాన్ని బట్టి ఆ వ్యక్తిని ఎలా నడుచుకోవాలో నడుచుకుంటాడు. కానీ దేవుడు అలా చేయడండి. దేవుడు ఎప్పుడు మన తప్పిదాలను చూడడు. చూస్తే ఈరోజు మనం సజీవులకులో ఉండేవారం కాం. ఈ భక్తుడు ఏదో తప్పు జరిగించాడు, రక్తమాంసంలో దేహంలో ఉన్నాడు కాబట్టి శరీర వాంఛలు మీదకొచ్చాయి, దేవునికి విరోధంగా పాపము చేయవలసిన పరిస్థితులు వచ్చాయి, దానికి లొంగాడు, జీవితంలో తప్పు జరిగింది. ఆ తప్పును బట్టి అంటాడు, నా జీవితంలో జరిగిన తప్పుని నేను నా ఎవరికైనా చెబితే నేను చేసిన తప్పును బట్టి నన్ను అవమానపరుస్తారు, కానీ నన్ను ఎవరు ధైర్యపరచరు. అనవసరంగా మనుషుల దగ్గరికి వెళ్ళి నేను ఆశ్రయిస్తే నాకు కలిగేది దుఃఖమే, నాకు కలిగేది వేదనే. నేను అందుకు నా దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. రహస్యమందు చూచిన నా దేవునికి నా జీవిత స్థితిగతులన్నీ ఆయన దగ్గర ఒప్పుకోవాలని నేను వెళతా ఉన్నాను. ఆయన పవిత్ర పాదాలు పట్టుకోవాలనుకుంటున్నాను. నేను నా జీవితంలో నేను జరిగించిన ప్రతిదీ ఆయన దగ్గర ఒప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఆయన ఆశ్రయించాలనుకుంటున్నాను. భక్తుడు ఎప్పుడైతే అలా అనుకున్నాడో, ఆయన్ని ఎప్పుడైతే ఆశ్రయించాడో, అప్పుడు ఆ భక్తుడికి ఏం కలిగిందంట? సంతోషం కలిగింది. హల్లెలూయా.